కూడా గెలిపించుకునేందుకు శివసేన పార్టీ ఇక్కడ కంకణం కట్టుకున్నది. శివ సైనికులు ఆల్రెడీ కార్యాచరణలో ముందున్నారు.
అసెంబ్లీలో కానీ అంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్, తర్వాత బై ఎలక్షన్స్, ఎన్ని రకాల ఎలక్షన్స్ వచ్చినా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాం అంటున్నారు. కానీ మీరు నేరుగా ఎప్పుడు ఫైట్ ఫైట్ చేస్తారు? ఎప్పుడు ఎలక్షన్స్ లో మీరు దిగబోతున్నారు?
నేనేమంటున్నాను, ఇప్పటి వరకు అంటే ప్రతిదానికి ఒక సందర్భం వస్తుంది. ప్రతిదానికి నేను తొమ్మిదేళ్ళుగా పన్ రెండు వేల పదిహేను నుంచి పంత ఇక్కడ ఇప్పటి వరకు రెండు అంటే తొమ్మిదేళ్ళుగా ఉన్నాను నేను. నాకు పార్టీ ప్రెసిడెంట్ చేసే హక్కు వచ్చింది, నాకు అవకాశం వచ్చింది. చూద్దాం. ఇప్పుడు పార్లమెంట్ లాస్ట్ టైము ఈ అహంకార పూరితమైనటువంటి అవినీతి ప్రభుత్వమైనటువంటి ప్రభుత్వాన్ని దించాలనుకున్నారు. భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వమని చెప్పారు. భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చినాం, ప్రభుత్వం దిగిపోయింది. ఇంకొక కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం పన్నెండు వందల మందిని పొట్టలు పెట్టుకున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడు కొనసాగుతున్నటువంటి ప్రభుత్వము ఇంత ముందుకు పన్నెండు వందల మంది పిల్లలని పొట్టలు పెట్టుకున్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం దించడానికి కూడా రేపు అవకాశం వస్తుంది. ఖచ్చితంగా మేము పోటీ చేస్తాం. శివసేన పార్టీ మహారాష్ట్రలో ఇప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్నది, మా నాయకుడే అక్కడ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా పోటీ చేస్తాం, సందర్భం వస్తుంది. అది ప్రజలు నిర్ణయిస్తారు, పార్టీ నిర్ణయిస్తుంది.
ఏదైనా అండి చెప్ చెప్పడం చాలా తేలిగ్గా.